Welcome to P V R News. Trump బెదిరింపులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాగిలపడటం వల్ల మన దేశ భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారయ్యిందని, వ్యవసాయం పూర్తిగా దెబ్బతిని రైతులు కూలీలుగా ఏర్పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కృష్ణయ్య అన్నారు. మాచర్ల పట్టణంలోని మెడికల్ అసోసియేషన్ హాల్లో ట్రంప్ టారిఫ్ల ఉగ్రవాదం భారతదేశంపై ప్రభావం అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు సిఐటియు మాచర్ల డిజిటల్ నాయకులు బండ్ల మహేష్ అధ్యక్షతన నిర్వహించారు.
Which should not be allowed. There is a W T O agreement. Everyone must follow the agreement policies and principles. నీకు ఎవరిచ్చారు అధికారం? నువ్వు ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తావా? ఎంతైనా వేస్తానంటావా? నీ పిల్లల్ని సెకండ్ సిటీకి పంపిస్తానంటావా? ఎవరిచ్చారు నీకు అధికారం? నువ్వు ప్రపంచంలో ఒక పోలీసులాగా ఉన్నావరా? నీకు సైన్యం ఉందని చెప్పా? నీ మీద డాలర్ నీ చేతిలో ఉందని చెప్పా? నీ చేతిలో పెత్తనం ఉందనా? లేదా అణ్వాయుధాలు నీ చేతిలో ఉన్నాయని చెప్పా? నీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా మాట్లాడతావా? ఏదైనా బెదిరిస్తావా? నువ్వు ఇది నూట యాభై కోట్ల మంది జనాన్ని నువ్వు ఇట్లా బెదిరిస్తావా ఫేస్లో? ఇప్పుడు మోడీ గారికి గుర్తొచ్చింది ఏమని, నేను వాళ్ళ జోలికి పోవద్దు, మనం స్వతంత్రంగా మనమే ఇండిపెండెంట్గా మనమే మనం డెవలప్ అవుదాం. ముప్పై నలభై ఏళ్ళు సంసారం చేసిన తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుడతారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్లలు వద్దనుకుంటే ఎంత ఎంత సాధ్యం ఉంది అప్పుడు పరిస్థితి? మన పిల్లలు సగం మంది, నలభై లక్షల మంది ఉన్నారు అమెరికాలో. ఇంకో ఎనిమిది లక్షల మంది ఉద్యోగాలు కావాల్సిన ఎదురు చూస్తున్నారు. వాళ్ళకన్నా రెండు మూడు కోట్ల మంది ఇంకా పిల్లలు ఇంజనీరింగ్ చదువుకొని ఇక్కడ ఎదురు చూస్తున్నారు. అందుకని ఈ వ్యవస్థ ఆ వ్యవస్థ మధ్యన బంధాన్ని బాంధవ్యాన్ని బద్దలు కొట్టేస్తే ఏం కావాలి? ఎలా ఎట్లా మాట్లాడతాడు పడితే అట్లా? ఒక డబ్ల్యూటీఓ అగ్రిమెంట్ ఉంది, ఐక్యరాజ్య సమితి ఉంది, తేడాలు వస్తే ఆ వేదికల మీద మాట్లాడుకోవాలా? దాని మీద ఉమ్మడి తేడాలు వచ్చినప్పుడు ఉమ్మడి కమిటీలు వేసుకుంటారు. ఉమ్మడి కమిటీలు వేసుకొని దాని మీద డిస్కస్ చేసుకుంటారు, మళ్ళీ వైడర్ బాడీలో చర్చ పెట్టుకుంటారు. అందుకని ముఖ్యంగా వ్యవసాయం చాలా ప్రమాదకరమైన సవాళ్ళను ఎదుర్కోబోతుంది. ముఖ్యంగా మన బిడ్డలు, అమెరికా మీద ఆధారపడిన మన బిడ్డలు పెద్ద డౌట్లో పడిపోయే పరిస్థితి వచ్చి కూర్చుంది. మన పాలు, మన ఫార్మస్యూటికల్స్, మన బియ్యం, మన పప్పులు, మన దేశం నుంచి ఎగుమతి చేసేటివి అన్నీ కూడా ఆ దేశానికి మీ అవసరంలా, మీరు మాత్రం అనివార్యంగా మా పత్తి తీసుకోవాలంటున్నాడు. మనం మాత్రం ఆ పదమూడు ఆయన నిర్ణయించి ఎట్టి పరిస్థితిలో రెండు అతి తక్కువ శాతానికి మనం లోనకు రానివ్వాలంట. రెండు శాతం రెండు శాతాలు చాలు. ఆయన మాత్రం యాభై శాతం వేస్తాడు. ఏం న్యాయం ఉందా? ఏమైనా న్యాయం ఉందా? ఏమైనా ధర్మం ఉందా? రెండోది, అమెరికాతో మన లైజాన్ వల్ల మనం చాలా రకంగా వేరే వేరేగా నష్టపోతున్నాం. ఎలా? అమెరికా కల్చర్ ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ మర్చిపోయా, మన దేశం నుంచి వెళ్ళే హిందీ ఆ సినిమాలు ఉంటాయి కదా, సినిమాల మీద కూడా ట్యాక్స్ అదనపు ట్యాక్స్ వేశారు.
ఇప్పుడు ఏమైంది? అమెరికాను చూసి, అమెరికా కల్చర్ను చూసి ఆ రకంగా సినిమాలు రాయటం, ఆ టీవీలన్నీ కూడా అట్లా నడవటం. పిల్లలు మనం కంటుంటాం, టీవీలు పెంచుతుంటాయి. పిల్లల్ని మనం కంటున్నాం, పెంచేది ఎవరు? వాడికి ఏం గొట్టం ప్యాంటు కావాలో, బొక్కల ప్యాంటు కావాలో, ఏం బూట్ కావాలో, ఏం షర్ట్ కావాలో, ఏం క్రాప్ స్టైల్ ఏమి ఉండాలో, ఏముండాలో ఏముండకూడదు మొత్తం టీవీలో వస్తుంటాయి. అవి కావాలని మరి ఒకటేపు రచ్చ కాదని లేకుండా రాజీ, ఆ రాజీతోటి వ్యవహారం. బ్రిటిష్ వాడు ఏమన్నాడు? భారతీయులు కనుక ఇంగ్లీష్ నేర్చుకుంటే ఆ ఇంగ్లీష్తో పాటు ఇంగ్లీష్ కల్చర్, ఇంగ్లీష్ పద్ధతులు, ఇంగ్లీష్ ప్యాంటు ఇన్సర్ట్ చేసుకోవడమే కాదు, నాలుగు ముక్కలు ఇంగ్లీష్ మాట్లాడటమే కాదు. ఎలా వచ్చింది? కాస్త ఐటీలోనో అటులో ఇటులోనో ఉద్యోగాలు చేసే బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడో అక్కడ పిల్లలు తల్లిదండ్రులు చూడాలనుకోవట్లే, తల్లిదండ్రులు చూడాలనుకోవట్లేదు. ఏదో వాళ్ళ మొహానికి కొద్ది ఇక్కడ పడేస్తే వాళ్ళే ఎక్కడో ఉంటారు. ఆ మాట అనరు, తెలివిగా కనపడరు. చివరికి ఏమైపోయింది? ఒక సమాజం బిడ్డల మధ్య, తల్లిదండ్రుల మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ఎవరేమని అంటారో తెలియదు, చూసేవాళ్ళు లేరు. చైనాలాగా ఓల్డ్ ఏజ్ హోమ్లు లేదా మోడర్న్ హోములు పెట్టి అది కల్చరల్ కల్చరల్ క్లబ్స్ పెట్టి ఆ రకంగా ఆ గ్యాప్ లేకుండా వాళ్ళు ఒక ఐదు కోట్ల మందిని ముసలివాళ్ళని డెబ్బై ఐదేళ్ల తర్వాత ఐదు కోట్ల మంది ఉన్నారు, డెబ్బై ఐదేళ్ల తర్వాత వాళ్ళందరికీ ఓల్డ్ ఏజ్ హోములు పెట్టి ఆ విధంగా కల్చరల్ క్లబ్స్ పెట్టి వాళ్ళు హ్యాపీగా చచ్చిపోయిన దాకా ఫ్రీగా చూస్తున్నారు. అంటే చైనాలో వ్యవసాయం ఇది ఈ సవాళ్ళని చైనా కూడా ఎదుర్కొంటుంది. చైనా ఏం చేసింది అందుకని తెలియక చైనాలో ప్రతి మా జూలై ముప్పై ఒకటికి సమ్మర్ అయిపోయింది, ఆగస్ట్ ఫస్ట్ నుంచి వర్షాకాలం బిగిన్ అవుతుంది. జూలై ముప్పై ఒకటో తారీఖు నాడు చైనా అక్కడ ఉన్న ఇరవై ఐదు పంటలకి ప్రతి పంటలో A grade, B grade, C grade ప్రకారం ప్రభుత్వం ధరలు నిర్ణయిస్తుంది. ఆ ధరలకి ప్రభుత్వమే కొంటది, ప్రభుత్వమే నిల్వ చేసుకుంటుంది, ప్రభుత్వమే విదేశాలకు ఎగుమతి చేసుకుంటుంది, లేకపోతే నెత్తిన పోసుకుంటుంది. ఏమైనా ప్రభుత్వం బాధ్యత. అందుకని రైతుగా ధైర్యాన్ని రైతుగా ధైర్యాన్ని ఆ మాత్రం ఇక్కడ ఇవ్వలేవా? చైనా ఏం చూస్తుంది? ఆ రైతు బాధపడకూడదు, ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోకూడదు. మరి ఇటీవల ఈనాడు రాసింది, ఆ వ్యవసాయంలో ఆత్మహత్య లేని దేశం ఏదంటే చైనా. ప్రతి రైతుకి నాలుగు నెలలకు ఒకసారి వచ్చి రైతు కుటుంబాలు కలుస్తారు, మీ వ్యవసాయం ఎలా ఉంది, వ్యవసాయంలో ఏమైనా వర్షాలు ఎక్కువ అయినా తక్కువ.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి.
Shri Lakshmi Annapurna catering and భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine. Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం రోడ్డు, బజాజ్ showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, nephrologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line, white field public school దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల.
పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.